మొదటిసారి మా మిద్దె తోటలో వైట్ డ్రాగన్, థర్డ్ ఫ్లోర్ అండి ఇది మిద్దె తోట. థర్డ్ ఫ్లోర్ నుంచి నేను కిందకి అలా వేలాడేసేసాను, గోడ పక్కన వేసేసాను. వేసిన తర్వాత నాటిన 1 ఇయర్కి ఇలా 3 ఫ్లవర్స్ వచ్చినాయండి. అదేమో నిన్న విచ్చింది, ఇవి ఇప్పుడు విచ్చుతున్నాయి చూడండి. ఓపెన్ అవుతున్నాయి, మొదలయ్యింది ఓపెన్ అవ్వటం, మెల్లగా ఓపెన్ అయ్యి ఇక రేపు మార్నింగ్ 7 లోపు ముడుచుకుపోతాయి అన్నమాట. చాలా బాగున్నాయి కదా, అందంగా ఉన్నాయి. వైట్ డ్రాగన్ అవిగోండి ఇలా ఉంటాయి ఫ్లవర్స్. అదే రెడ్ డ్రాగన్కి అయితే రెడ్ కలర్లో షేడ్ ఉంటుంది అన్నమాట పైన అవి. అదిగోండి చాలా అందంగా ఉంది కదా ఫ్లవర్స్, చూడటానికి చాలా అందంగా ఉంటాయండి. వదిలేసాను. ఫ్లవర్ చూసారా, అదిగోండి. నైట్లో ఓపెన్ అవుతుందేమోనని నేను వెయిట్ చేశాను, నైట్ ఓపెన్ కాలేదండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఓపెన్ అయ్యింది. ఆ ఈగలు చూసారా, అలా ఓపెన్ కాగానే విపరీతంగా వచ్చేసినాయండి. ఎంత పెద్ద ఫ్లవర్ చూడండి. ఇది నిన్న ఓపెన్ అయింది, ఇంకొక గంట సేపట్లో ముడుచుకుపోద్ది. ఎంత అందమైన ఫ్లవర్ చూసారా, తామర పువ్వు అంత ఉందండి సైజు, ఎంత పెద్ద సైజు. అలా ఉంటుంది పొడవుగా కాడ. ఈ ఫ్లవరు ఎండిపోద్ది, ఎండిపోయిన తర్వాత తీసేసేయచ్చు, తీసేయకపోయినా పర్లేదు, మనం ఎండిపోయిన తర్వాత అలా పట్టుకోగానే ఊడిపోద్ది. ఎంత చక్కగా ఓపెన్ అయిందో చూసారా. చూస్తుంటే అలా చూడాలనిపిస్తుందండి, మంచి వైట్. అక్కడ చూసారా, అక్కడ ఓపెన్ అయిపోయినాయి, నిన్న మొన్న ఓపెన్ అయిపోయినాయి. ఇక అవి ఎండిపోయిన ఫ్లవర్స్ తీయటానికి కూడా మనకు వీలు కాదు, అలా వదిలేయటమే. ఇంకా కింద పక్క ఉన్నాయండి, కనిపించట్లేదు.
ఇలా మొగ్గలు ఫ్లవర్స్ మొదలైన తర్వాత అదిగోండి చెట్టు అలా ఉంది. ఆ కిందకంతా కాయలు స్టార్ట్ అయినాయి ఇప్పుడే. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను వీడియోస్లో కూడా, నెల నెల మనము కాయలు కాపించుకోవచ్చు. డిసెంబర్ దాకా కాయలు కాస్తాయి అని చెప్పాను కదా. డిసెంబర్ దాకా మనం కాయలు తీసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం కిచెన్ వేస్ట్ వేయటానికి ప్లేస్ లేదు. అక్కడ చూసారా ఆ మునగ చెట్లు చూడండి, ఎక్కడ పడితే అక్కడ మొలిచినాయి. ఎందుకంటే విత్తనాలన్నీ రాలి ఎక్కడ పడితే అక్కడ పడిపోయినాయి. అవన్నీ మునగ మొక్కలు అలా మొలుస్తున్నాయి. ఇక్కడ చూడండి ప్లేస్ లేదు. ప్లేస్ లేదు కాబట్టి నేను ఇదిగోండి వాటర్ పోయాలి, తప్పదు. మనం ఏంటంటే ఇలాంటి వాటికి వాటర్ రూపంలో ఇచ్చుకోవచ్చు. కిచెన్ వేస్ట్తోనేనండి. ఇప్పుడు నేను దీంట్లో ఏం కలిపానంటే ఉల్లి తొక్కలు, అరటి తొక్కలు, మామిడి గుజ్జు, అంటే మనం తొక్కలు మనం తినేసేసిన తర్వాత ఆ తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలు, ఈ మూడండి. ఈ మూడు తొక్కలు నేను కొంచెం మిక్సీ చేశాను. ఒక 2-3 డేస్ మనం అలా నానబెట్టేసినా పర్వాలేదు, కానీ మనకి అంత టైం లేదు కాబట్టి నేను మిక్సీ చేసేసాను. మిక్సీ చేసి 1 డే ఒక నైట్ ఉంచానండి. నిన్న ఈవినింగ్ మిక్సీ చేసేసి అలా వదిలేసాను వాటర్ పోసి. ఇప్పుడు ఇలా అయింది. ఒక ఈ డబ్బాకి 5 డబ్బాల వాటర్ పోసానండి. ఈ ప్రస్తుతానికైతే ఈ మూడే నేను కలిపాను. ఎందుకంటే ఓన్లీ డ్రాగన్ గురించే. ఈ డ్రాగన్కి మనకి అక్కడ ప్లేస్ లేదు కాబట్టి, అక్కడ కిచెన్ వేస్ట్ వేయటానికి వీలు కాదు కాబట్టి ఈ విధంగా చేశానన్నమాట. అరటి తొక్కలు ఇంతకుముందు అరటి తొక్కలు అలా డైరెక్ట్ వేసేసాను చూడండి, ఉన్న అలాగే అరటి తొక్కలు. ఇప్పుడు మనం అరటి తొక్కలు, మామిడి తొక్కలు, ఉల్లి పొట్టు ఈ మూడు కలిపి ఈ వాటర్ని పొయ్యాలి. అదిగోండి, మీకు కుండీ పక్కన ప్లేస్ ఉంటే చుట్టూతా కిచెన్ వేస్ట్ వేసుకోండి. పండ్ల తొక్కలు అన్ని రకాల పండ్ల తొక్కలు వేసుకోవచ్చు. అట్లా అవకాశం లేని వాళ్ళు, నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి 3 తొక్కలే ఉన్నాయి కాబట్టి 3 తొక్కలతోటి నేను మిక్సీ చేసి పోసేసాను. మీకు ఇంకా కర్బూజా తొక్కలు, ఇక రకరకాల తొక్కలు ఉంటాయి కదా, అన్ని రకాల తొక్కలు మీరు వేసేసుకోవచ్చు. బయటికి కారిపోకుండా పోయండి. కుండీల్లో కూడా అంతే. ఇప్పుడే స్టార్ట్ అయినాయి చూడండి, ఇదిగో అలా మొదలవ్వగానే ఆపేసేయాలి. నేను చెప్తుంటాను, మడులు కానీ కుండీల్లో కానీ కొంచెం వాటర్ బయటకు వచ్చిన దాకా పొయ్యాలన్నమాట. అప్పుడే మట్టి బాగా డ్రై అయిపోద్ది.
మట్టి జిగురు అవ్వకుండా మెత్తబడకుండా ఎప్పుడు పొడి పొడిగానే ఉంటుందండి. అదొకటి చూసుకోవాలి. చూసారా, అలా స్టార్ట్ అయింది వాటర్. కొంచెం స్టార్ట్ కాగానే ఆపేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇది ఇచ్చాను. ఇది ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు మళ్ళీ చెప్తాను. నేను ఈ డ్రాగను ఈ కాయలు అయిపోయిన దాకా చూపిస్తూనే ఉంటాను కాబట్టి హార్వెస్ట్లో, ప్రతి హార్వెస్ట్లో మనం చూస్తూ ఉండొచ్చు. ఓకేనా? ఇలా ప్లాన్ చేయండి చక్కగా. ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న కుండీల్లో కూడా ఈజీగా డ్రాగన్ పెంచండి. ఓకేనా? Thank you. Post చేస్తున్న కవర్స్ అండి. ఇది 4th list, 5th, 6th, ఈ 3 లిస్టులు 30 మంది. ఆల్రెడీ 30 పంపించాము. వాళ్ళల్లో రాని వాళ్ళు ఎవరన్నా ఉన్నా, ఈ 30లో ఎవరన్నా రాని వాళ్ళు ఉన్నా కూడా నేను ఇచ్చిన నెంబర్కే మెసేజ్ పెట్టండి రాలేదని. నేను ఆ రిజిస్టర్ పోస్ట్ స్లిప్ మీకు మెసేజ్ చేస్తాను. దాన్ని బట్టి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవచ్చు.